కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామ శివారున వేంచేసి ఉన్న శ్రీ శ్రావణి దుర్గా అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ నిర్మాతలు చిట్టిబోయిన సూర్యనారాయణ, తలుపులమ్మ, చిట్టిబోయిన శ్రీనివాసరావు, వరలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ అన్నదాన కార్యక్రమానికి వేలాదిగా భక్తులు, బాటసారులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణకర్త చిట్టిబోయిన సూర్యనారాయణ మాట్లాడుతూ సొంత ఖర్చులతో పాటు గ్రామస్తుల సహకారంతో అమ్మవారి ఆలయం వద్ద భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి వేలాదిగా విచ్చేసి అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కొత్త గారు అమ్మవారు వంద రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబానికి కంటవరం మాత కత్తులు గోవిందారు సుభద్ర వాసు కత్తులు గోవిందారు అమ్మవారు వంద రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబానికి కంటవరం మాత సర్వకాశాఖ ప్రార్థిస్తున్నామండి. తోట శ్రీనివాస్ గారు అమ్మవారికి ఐదు వేల రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని.